హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు సరయూస్ కిచెన్లో అందరికీ ఎంతో ఇష్టమైన streetfood ఒకటి షేర్ చేయబోతున్నానండి. సో ఈ streetfood అనేది మనం ఇంట్లో తయారు చేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ అలాగే తక్కువ ఖర్చుతోని ఇంటిల్ల పాదిటి కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో మనం ప్లేట్ వచ్చేసి 50 రూపీస్ అలా పే చేసి బయట తింటూ ఉంటాము. అండ్ అదైతే అన్హెల్దీ కూడానండి మనం బయట తినే ఫుడ్ అనేది. సో ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, సో టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది అండ్ అలాగే ఖర్చు కూడా చాలా తక్కువతో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూసారంటే సో చక్కగా మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో దీనికోసం అయితే నేను ముందుగా పావు కేజీ బఠానీ తీసుకుంటున్నానండి. సో ఇది గ్రీన్ పీస్ అంటారు కదండి, ఏ సూపర్ మార్కెట్లో అయినా మనకు ఈజీగా అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో ఇది ఇక్కడ నేను పావు కేజీ తీసుకున్నాను. పచ్చి బఠానీ గ్రీన్ తీసుకున్నాను. సో దీంట్లో వైట్ కూడా ఉంటుంది, ఏదైనా తీసుకోవచ్చండి. దీంట్లో నేను టైం లేక వేడి నీళ్ళతో నానబెట్టుకుంటున్నానండి. సో మీరు మార్నింగే నానబెట్టుకుంటే చక్కగా 6 అవర్స్ పాటు చల్ల నీళ్ళతోనైనా నానిపోతుంది. సో అదే వేడి నీళ్ళు పోసుకుంటే మనకు 3 అవర్స్లోనే చక్కగా నానిపోతాయి అన్నమాట. చూడండి ఎలా నానాయో. సో ఇలా నానిన వాటిని ఒక 2 సార్లు వాష్ చేసుకొని ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. చూడండి, బఠానీ మొత్తంని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక 2 పొటాటోస్ని, మీడియం సైజ్ పొటాటోస్ని తీసుకొని ఇలా పీల్ ఆఫ్ చేసుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లోకి వేసుకోండి. అండ్ తర్వాత బఠానీలు మునిగేంత వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకోండి. చూడండి, మనకు ముక్కలు అండ్ అలాగే బఠానీలు మునిగిపోయాయి అనమాట. అలా వాటర్ యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపుని అండ్ అలాగే కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. సో వీటిని 4-5 విజిల్స్ రానివ్వాలి. అండ్ ఈలోపు మనం ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ అలాగే ఒక టమాటోని అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీరని వీటన్నిటిని కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో మనకు ఇవి ముందుగా కట్ చేసి పెట్టుకుంటే పని అనేది ఈజీ అయిపోతుందని ముందుగా కట్ చేసుకున్నాను. అండ్ తర్వాత 5 విజిల్స్ తర్వాత మనకు ప్రెషర్ పోయిన తర్వాత ఒకసారి కుక్కర్ మూతని ఓపెన్ చేద్దాం. చూడండి, మనకు కుక్ అయిపోయాయి అనమాట. చూద్దాము, ఒకసారి చెక్ చేద్దాము గరిటె తీసుకొని. చూడండి, ఇలా కుక్ అయితే సరిపోతుంది. మరీ మెత్తగా అయినా కూడా మనకు చాట్ అనేది టేస్ట్ ఉండదన్నమాట. సో ఇందులో నుంచి కొన్ని బఠానీలని ఒక బౌల్లోకి తీసేసుకోండి. చూడండి, ఒక 4 గరిటెలు తీసి పక్కన పెట్టుకున్నాను. అండ్ తర్వాత దీన్ని ఇప్పుడు ఆలు మ్యాషర్ ఉంటుంది కదా, దీంతో చక్కగా మెదుపుకోండి. మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చగా అయ్యే వరకు ఇలాగా మెదుపుకోండి. చూడండి, ఇలా మెదుపుకుంటే సరిపోతుంది.
అండ్ తర్వాత వచ్చేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోండి. సో దీంట్లోకి ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. చూడండి, కాస్త మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక పావు చెంచా అల్లంని యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే పసుపుని యాడ్ చేశాను. సో అల్లం అనేది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు కుక్ చేసుకోవాలి. ఇవి కొంచెం మెత్తబడితే సరిపోతుందండి, మరీ మెత్తని పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ కారంని యాడ్ చేసుకోండి. సో కారం అనేది పచ్చివాసన పోయే వరకు కూడా కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మెదిపి పెట్టుకున్న బఠానీ మిక్స్ ఉంది కదా, సో ఆ మిక్స్ని దీంట్లోకి యాడ్ చేసుకోండి. అండ్ తర్వాత కొన్ని బఠానీలని పక్కకి తీసుకున్నాం కదండి, సో అవి కూడా యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు మనం ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ ధనియా పౌడర్ని అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ని అండ్ అలాగే 1 టీ స్పూను చాట్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కొంచెం బఠానీల్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్ అనేది. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. సో చూడండి, ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక బాయిల్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు ఒక బాయిల్ వచ్చేసింది. కన్సిస్టెన్సీ అనేది కూడా కరెక్ట్గా ఉందన్నమాట. ఇలా ఉండే వరకు కూడా కుక్ చేసుకోండి. సో ఇప్పుడు మనకు సరిపోతుందండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి,
ఫైనల్గా దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. సో అంతేనండి, మనకు చాట్ అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని ఇప్పుడు చక్కగా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఒక ప్లేట్లోకి చక్కగా ఒక 4-5
గరిటెలు తీసేసుకొని చూడండి, ఇలా చాట్ని తీసేసుకొని దీంట్లోకి చక్కగా ముందుగానే ఉల్లిపాయలు తరిగి పెట్టుకోండి. అండ్ తర్వాత మనకు పానీపూరి చిప్స్ ఉంటాయి కదా, సో అవి వేయించుకొని పక్కన పెట్టుకోండి. లేదంటే మీకు సన్న సేవ్ దొరుకుతుంది కదా, సో ఆ సేవ్నైనా వేసుకోవచ్చండి. ఇలా పానీపూరి చిప్స్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ తర్వాత కొద్దిగా పైనుంచి నిమ్మకాయ స్క్వీజ్ చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching friends.